మిత్రులారా, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఒక గృహాన్ని నిర్మించాలనుకున్నప్పుడు ఆలోచించవలసిన విషయాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కొంతవరకు తెలుసుకుందాం, తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అయితే చూడండి, మనకి ఇంతకుముందు పాత అంటే పురాతన గృహం ఉండి ఉండొచ్చు, లేక ఒక ప్లాట్ అయినా కొనుక్కోవచ్చు. ఇంకా ఏదో రకంగా మనకు ప్లాట్ కలిసి వచ్చింది, దాంట్లో గృహం నిర్మించాలనుకున్నప్పుడు కానీ ఇట్లాంటి విషయాలలో మనకు ఎప్పుడైతే గృహం నిర్మించాలనే ఆలోచన వచ్చిందో అప్పుడు మనం కొన్ని విషయాలను ఆలోచించాలి, ముందు జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. దానికి ఆ ప్లాట్ ఎలా ఉంది, దీర్ఘచతురస్రమా చతురస్రమా, దీర్ఘచతురస్రం మనకి ఎట్లా పనిచేస్తుంది, చతురస్రం ఎట్లా పనిచేస్తుంది, లేదు ఆ ప్లాటు ఈ ప్లాటు వలె ఒక మూల కావచ్చు, రెండు మూలలు కావచ్చు, నాలుగు మూలలు కావచ్చు, లేక ఇలాగనే వక్రంగా ఉండి ఉండొచ్చు. అలాంటప్పుడు ఇలాంటి స్థలంలో కూడా మనకు అవసరమున్నంత వరకే అందులో నుంచి ప్లాట్ను తీసుకొని అందులో మనం గృహాన్ని నిర్మించుకునే ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిదని నా అభిప్రాయం. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఇప్పుడు ఈ ప్లాట్ను మీరు చూస్తున్నారు, ఇందులో చూడండి, ఇటు తూర్పు, ఇటు పడమర, ఇది ఉత్తరం, ఇది దక్షిణం. అయితే ఇక్కడ నుంచి నైరుతి నుంచి ఇలా వచ్చింది, ఇక్కడ నుంచి ఆగ్నేయం నుంచి ఈశాన్యం ఇలా పెరిగింది, ఈశాన్యం నుంచి అంటే ఈశాన్యం వైపు పెరిగింది అని తూర్పు వరకే పెరిగింది. అక్కడ మళ్ళీ ఈశాన్యం కట్ అవుతూ ఉత్తరం పెరుగుతూ ఉత్తర వాయువ్యం పెరిగింది. అట్లే పశ్చిమ వాయువ్యం కూడా పెరిగింది, పశ్చిమ నైరుతికి తగ్గింది. ఇలా ఈ ప్లాటును మీరు చూస్తున్నప్పుడు, అంటే మీకు ముందే చెప్పాను, ఒకటే ప్లాటుకు ఇవన్నీ ఉండొచ్చు, లేక కొన్ని ఉండొచ్చు, కొన్ని తీర్ల తేడా ఉండొచ్చు, ఏదో ఒక వైపు మాత్రమే పెరిగి కూడా ఉండొచ్చు. అలాంటప్పుడు మనం ఇందులో నుంచి ప్లాట్ను దీర్ఘ చతురస్రం కానీ అక్కడ ఉన్న అనుకూలతను బట్టి చతురస్రంగా కానీ మార్చుకోవాలనుకున్నప్పుడు ముందు మనం చేయాల్సిన పని ఏంటంటే, తూర్పు వైపు ఏదైతే ఉందో ఆ ఉత్తర దక్షిణం కొలతను కనుక తీసుకొని దానికి సమానంగా మళ్ళీ ఇక్కడ కూడా అంటే పడమర వైపు కూడా అదే కొలతను మనం ఇక్కడ తీసుకొని మెట్నకు పెట్టి దిక్సూచి చూసి మెట్నకు పెట్టుకున్నప్పుడు ఒక రెండు నిడువులు అంటే తూర్పు భుజము పడమర భుజం వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ దక్షిణం వైపు మనకి ఉత్తరం వైపు ఉన్న ఖాళీ స్థలాలను చూసినప్పుడు కూడా తేడా ఉన్నాయి కాబట్టి అప్పుడు ఉత్తరం వైపు ఈశాన్యం నుంచి వాయువ్యం వరకు ఉన్న కొలతను తీసుకొని అదే కొలతకు సమానంగా ఆగ్నేయం నుంచి నైరుతి వరకు ఉన్న కొలతను సమానంగా కనుక చేసుకుంటే మనకి ఇందులో చతురస్రము లేక దీర్ఘ చతురస్రం అనే ప్లాట్ మనకు ఏర్పాటు అవుతుంది. అప్పుడు ఇక్కడున్న తూర్పు వైపు ఉన్న పెరిగిన స్థలాన్ని వదిలేసినాం, ఆ నైరుతి దక్షిణం వైపు పెరిగిన స్థలాన్ని వదిలేసి ఉత్తర వాయువ్యంలో వదిలిన స్థలం, పశ్చిమ వాయువ్యంలో వదిలిన స్థలం కూడా స్థలాలు వదిలేసి మనం గృహం నిర్మించుకొని ఆ గృహం చుట్టూ ఇట్లా అంటే ఈ స్థలాన్ని తీసుకున్న తర్వాత చుట్టూ ప్రహరీ ఏర్పాటు చేసుకొని మధ్యన గృహము నిర్మించుకుంటే మనకు అది సుఖ సౌభాగ్య సౌఖ్యాలను అందించే అవకాశం తప్పకుండా ఉంది. కానీ ఇక్కడ ఈ స్థలం మనదే, ఇది మనదే, ఇది మనదే, ఇది మనదే అని మళ్ళీ మాత్రం మనం ఎప్పుడు కూడా దీనిలలో ఆరాటపడి ఎట్టి పరిస్థితుల్లో మనకు సంబంధించిన ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ కానీ, ఇక్కడ బావి కానీ, ఇంకా సంథింగ్ ఇక్కడ ఏదో ఎట్లా కొట్టం కానీ, లేకపోతే ఇక్కడ ఏదైనా కానీ ఇట్లా నిర్మించుకుంటే మాత్రం ఈ దోషాలు మళ్ళీ ఈ ప్లాట్ వాళ్ళు అనుభవించక తప్పదు. ఎందుకంటే మనం వదిలినామా అంటే ప్లాట్ వదిలినట్టు ఉండాలి, స్థలం వదిలినట్టే ఉండాలి. అలా కాకుండా మళ్ళీ దాని మీద ఏదో సవతి తల్లి ప్రేమను చూపిస్తే మాత్రం ఆ దోషాలు మనకు అంటి ఈ అన్ని దోషాల వల్ల మనం నష్టపోక తప్పదు. అయితే ఇంకోటి ఏంటంటే కొంతమందికి ఒక ఆందోళన ఉంది. ఇంతకుముందు అందులో మనకు ఆ ప్లాట్లో అంటే ఈ పాత గృహంలో లేక ఆ ప్లాట్ కొన్నప్పటి నుంచి మనకు మంచిగా అయితే లేదనో, కొత్త ప్లాట్ ఎక్కడన్నా కొంటే అది మంచిగా అయితే లేదనో, లేకపోతే ఈ పాత గృహములో మనం ఇంత ఉన్నప్పుడు మన తల్లిదండ్రులు కానీ మనోళ్ళు కానీ ఎవరు కూడా చాలా మంచి సంసారాన్ని కుటుంబాన్ని అభివృద్ధికి నోచుకోలేదనో అట్లా బాధపడే వాళ్లకు ఒక్కటే విన్నపం ఏంటంటే, ప్రతిదీ మన అదృష్టంతో కలిసి వస్తుంది తప్ప మన అదృష్టానికి ఇంకొన్ని నిందించడం అంత మంచిది కాదు. ఇది బాగా గుర్తుంచుకోవాలి. మనం సుఖపడే యోగం ఉంటే మన ముందు వచ్చే అవకాశాలన్నీ అలాగే వస్తాయి. మనం కష్టపడే యోగం ఉన్నప్పుడు మనకు వచ్చేటి అన్నీ అలాగే వస్తాయి. కాబట్టి ఒకరిని నిందించకుండా మనలో మనం మంచిని ఆలోచిస్తే పరిష్కారం మనకు దొరికే అవకాశం ఎంతైనా ఉంది అని నేను మాత్రం చెప్తున్నా. అది మీరు నమ్మితే నమ్మడం, లేకపోతే అనుభవంలో చూస్తేనే ఎవరికైనా నమ్మకం వస్తుంది. కానీ అయితే ఇట్లాంటి ప్లాట్లో కనుక మీరు తప్పనిసరి గృహం నిర్మించాలనుకున్నప్పుడు మీరు ఇలాంటి అనుభవం ఏదైతే చేదు అనుభవాలు మీకు గుర్తు వస్తే ఈ ప్లాట్లో ముందు ఏ నిర్మాణం చేపట్టక ముందు, అంటే దీన్ని కూలగొట్టిన తర్వాత కానీ లేక కొత్త ప్లాట్ అయినా కానీ పాలు, కొన్ని ఆవు పాలు, పోతే నీళ్లు, కొంత ఉప్పు, పసుపు. నీళ్ళల్లో పాలు, ఆవు పాలు, పసుపు, సరిపడే పసుపు, ఆ ప్లాట్కు సరిపడే నీళ్లు, డ్రమ్ము కావచ్చు, రెండు డ్రమ్ములు కావచ్చు, అలా తీసుకొని అందులో పాలు పోసి, పాలు పోస్తే ఎట్లాగో తెల్లగా అవుతాయి, కొంచెం పాలు ఎక్కువ పోస్తే ఈజీగా తెలుపు అయిపోతాయి. అందులో పసుపు, అలాగే ఉప్పు, దొడ్డు ఉప్పు కనుక వేసి కనుక సరిపడేంత, ఏదో మామూలుగా పావు కిలో వేసి వేసినాం అనుకుంటే కాదు, ఆ ప్లాట్కు సరిపడేంత ఆ డ్రమ్ములో నీళ్లు తయారు చేసుకొని వాటిని ఈ ప్లాట్ మొత్తం చల్లుకోవాలండి. ఈ ప్లాట్ మొత్తం ఫస్ట్ చల్లుకున్న తర్వాత ఆ తర్వాత వాస్తు పూజ ఏదైతే ప్లాన్ తయారు చేసుకుంటామో ఆ ప్లాన్ ప్రకారం ముగ్గు పోసుకున్న తర్వాత వాస్తు పూజ చేసుకొని నిర్మాణం స్టార్ట్ చేస్తే మీరు యోచిస్తున్న, అంటే మీరు బాధపడుతున్న ఇంతకుముందు విషయాన్ని గుర్తు చేసుకుంటున్నవన్నీ కూడా తారుమారైపోయి ఈ గృహము నివసించు వారికి సుఖ సౌభాగ్య సంతోష సంపదలను ఇచ్చుకుంటూ ఆయురారోగ్యంగా ఉండేటట్లు ఈ ఇల్లు తప్పకుండా కాపాడుతుంది. కాబట్టి ప్రతిదీ కూడా భగవంతుని దయ వల్ల జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని ఆలోచించుకొని జాగ్రత్త పడి నేను చెప్పినటువంటి ఈ రెమెడీని ఫాలో అయ్యి మీరు ఇందులో గృహం నిర్మించుకోండి. మీకు మంచి తప్పకుండా జరుగుతుంది, మంచి మీ సొంతం అవుతుంది. జై బాబా, జై జై బాబా. హజరత్ సయ్యద్ యాకూబ్ షాలి బాబా దర్గా షరీఫ్ బండనాగారం. నేను మీ అన్వర్ బాషా. మళ్ళీ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు.